హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఇప్పుడు మన ఛానల్లో నేను చూపించే రెసిపీ మంచూరియా అనగానే చాలా ప్రాసెస్, మంచూరియాలు చేసుకోవాలి, ఫ్రై చేయాలి, చాలా డీప్ ప్రాసెస్ ఉంటుంది కదా. అంత ఎక్కువ కష్టపడాల్సిన పని లేకుండా కేవలం 10 నిమిషాల్లో టేస్టీగా స్పైసీగా ఈ మంచూరియా రెసిపీ అనేది చేసుకోవచ్చు. సోయా చంక్స్ తోటి మీల్ మేకర్స్ కదా, వాటితో హై ప్రోటీన్ ఉన్న ఈ ఫుడ్ పిల్లలు ఇష్టంగా తింటారు. చక్కగా ప్రోటీన్స్ అనేవి అందరికీ అందుతాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో ఏంటో చూపిస్తాను. జస్ట్ 10 మినిట్స్ రెసిపీ అండి, తప్పనిసరిగా ట్రై చేయండి ఒకసారి. ఇట్లా ఒక కప్పు మీల్ మేకర్స్ తీసుకోవాలి. కొంచెం మీడియం సైజ్ కాకుండా కాస్త పెద్ద సైజ్ తీసుకుంటే దీనికి సరిపోతుంది. ఇప్పుడు వేడివేడి నీళ్ళను బాగా మరిగిన తర్వాత ఈ మీల్ మేకర్స్ మీద వేసేసుకొని స్పూన్తో బాగా డిప్ చేసుకోవాలి. మీల్ మేకర్స్ అన్నీ కూడా ఒకసారి బాగా మునిగి వాటర్ అనేది పీల్చుకుంటాయి. 10 మినిట్స్ తర్వాత మీల్ మేకర్స్ పక్కకు తీసేసుకొని వాటర్ లేకుండా దాంట్లో చల్లని వాటర్ వేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మీల్ మేకర్స్ను గట్టిగా పిండేసి వాటర్ లేకుండా వెడల్పు గిన్నెలో తీసుకోవాలి. మనం ప్యాటర్న్ రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఈ మీల్ మేకర్స్ అన్నిటిని వాటర్ లేకుండా తీసుకున్న తర్వాత రుచికి సరిపడినట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అలానే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కాస్తంత జీలకర్ర పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వచ్చేటప్పటికి 1.5 స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ కప్పున్నర తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ ఎక్కువ యాడ్ చేస్తే పిండి పిండిగా ఉంటాయి. జస్ట్ ఒక 1.5 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా షజ్వాన్ సాస్ కూడా ఒక స్పూన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా డిప్ చేసుకుంటూ మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ పిండి అంతా కూడా పీల్చుకుంటుంది. మనం కలిపేటప్పుడు మీల్ మేకర్స్లో ఉన్న వాటర్ ఉంటుంది కదా, అదే అబ్జర్వ్ చేసుకుంటుంది. కాస్తంత లైట్గా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకున్నామంటే చూడటానికి చాలా బాగుంటుందని నేను ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేశాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇలా మొత్తం అంతా కూడా అప్లై చేసుకోవాలి. చూసారుగా, బాల్స్ బాల్కి పట్టింది పిండి అనేది. ఇట్లా పిండి మొత్తం మీల్ మేకర్స్కు బాగా అప్లై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి రెసిపీ అనేది. ఇప్పుడు కడాయిలో ఆయిల్ తీసుకొని బాగా డీప్గా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత 1 బై 1 వేసుకోవాలి. ఒకసారి వేస్తే ముద్దలుగా అంటుకోకుండా సింగిల్ సింగిల్స్గా వేసామనుకోండి చక్కగా డీప్గా ఫ్రై అవుతాయి. ఫ్రై కూడా క్రిస్పీగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, చక్క సాఫ్ట్గా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఇట్లా కలర్ చేంజ్ అయ్యి మొత్తం అంతా కూడా ఇంకా మనం కదుపుతున్నప్పుడు గరగరలాడతాయి, అట్లా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని తీసేసుకొని పక్కన పెట్టుకుందాము.
చూసారుగా కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో. అసలు చూడటం ఏంటి, చేసేదాకా పిల్లలు వెంట పడతారండి. మనం ఈ రెసిపీ చేస్తున్నాము అంటే ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు పెడతామా అని ఉంటుంది వాళ్ళకి. ఇష్టంగా తినే రెసిపీని మనం వారానికి 4 సార్లు చేసినా కమ్మగా తింటారు. స్నాక్స్ అడగంగానే 10 నిమిషాల్లో మనం ఎక్కువ శ్రమ పడకుండా టేస్టీగా చేసుకోవచ్చు. తీసేసుకున్నాక మొత్తం మీల్ మేకర్స్ అన్నీ మళ్ళీ రెండో వాయి కూడా మిగిలిందంతా కూడా యాడ్ చేసేసుకొని డీప్గా ఫ్రై చేసేసుకోవాలి. మీల్ మేకర్స్ వేసిన వెంటనే ఎప్పుడు మనం ఆయిల్లో వేయంగానే గరిటె పెట్టి కలిపేయకూడదండి. ఒక 30 సెకండ్స్ కాస్త ఫ్రై అయ్యి దిగుతుంది అనగా అప్పుడు కలుపుకోవాలి. చూసారు కదా, మీల్ మేకర్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయినాయి. ఇట్లా మనం కాస్త వేగిన తర్వాత టర్న్ చేసుకుంటూ కాస్తంత కలర్ మెత్తబడి కలర్ చేంజ్ అయిన వరకు తీసేసుకొని మొత్తం అన్నీ కూడా ఒకసారి మళ్ళీ డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని జస్ట్ ఒక 2 చిటికెళ్ళంత జీలకర్ర వేసామా లేదా అన్నట్టు వేయాలి. ఎక్కువ వేస్తే టేస్ట్ బాగోదు, కొంచెమే లైట్గా వేసుకొని ఒక అర డజను వెల్లుల్లిపాయలను చక్రాల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లిపాయ అనేది మీ టేస్ట్ తగినట్టు, ఇంకా ఎక్కువ కావాలంటే అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు.
ఇలాగే 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా చక్రాల్లా కట్ చేయాలి. ఇక్కడ మీడియం సైజ్ ఉల్లిపాయను సగం మాత్రమే వేసుకోవాలి. అంటే సగము అంటే ఒక 4 స్పూన్ల వరకు ఉల్లిపాయ వేసుకొని కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు, కాస్తంత ఫ్రై మెత్తగా అయితే సరిపోతుంది. ఉల్లిపాయ అనేది బాగా డీప్ రోస్ట్ అవ్వాల్సిన పని అయితే లేదండి. చిన్న మంట మీదే కాస్తంత ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయ అంతా కూడా మెత్తబడిపోతుంది. చూసారు కదా, ఇట్లా మెత్తబడిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూను షెజ్వాన్ సాస్ యాడ్ చేసుకోవాలి.
షెజ్వాన్ సాస్ లేకపోయినా పర్వాలేదండి, టమాటా సాస్ యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ టమాటా సాస్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. సోయా సాస్ కూడా ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. చిల్లీ సాస్ ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ప్యూరీ అంతా కూడా ఇట్లా థిక్నెస్ ఉంది కదా, ఇట్లా కలుపుకోవాలి. ఇందులో రిమైనింగ్ ఉంచాము కదా సగం ఉల్లిపాయ, అవి కూడా ముక్కలు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్లో కాస్త వాటర్ వేసి లిక్విడ్లా కలుపుకొని ఇందులో వేసేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా కూడా ఒక ఉడుకు ఉడుకుతుంది, చిన్న మంట మీదే ఉడకనివ్వాలి. చూసారు కదా, ఒక నిమిషం పాటు అట్లా ఉడకనిచ్చామనుకోండి గ్రేవీ అంతా థిక్గా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం ఫైనల్గా కాస్తంత కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ బాల్స్ని యాడ్ చేసుకోవాలి. మీల్ మేకర్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. గ్రేవీ కొంచెం థిక్నెస్ అయిన తర్వాత వేసామనుకోండి, కొంచెం లిక్విడ్గా ఉండంగానే ఇవి యాడ్ చేసుకుంటే మొత్తం అంతా కూడా మీల్ మేకర్స్కి ఆ ఫ్లేవర్స్ అనేవి పడతాయి. ఇప్పుడు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు చిన్న మంట మీదే ఈ మీల్ మేకర్స్ అన్నీ కూడా గ్రేవీలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, పొడి పొడిలాడుతుంది కదా, ఒక 2 నిమిషాలకి మొత్తం అంతా కూడా అబ్జర్వ్ చేసుకొని చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుతూ ఉండాలి. కలిపేసిన తర్వాత ఒక మూత పెట్టేసుకొని కొంచెం ఉల్లికాడలు సర్వ్ చేసుకొని పైన మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే చక్కగా టేస్టీ టేస్టీగా స్పైసీ స్పైసీగా మీల్ మేకర్స్తో మంచూరియా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాము. మీరు కూడా ఈ రెసిపీని తప్పనిసరిగా ట్రై చేయండి. పిల్లలకు చక్కగా అప్పటికప్పుడు గెస్టులు వచ్చినా కూడా క్షణాల్లో చేసేయచ్చు. 10 మినిట్స్ రెసిపీ ఏనండి, ఎక్కువ టైం కూడా పట్టదు. చూసారుగా, ఇంకా ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. క్షణాల్లో ప్లేట్ అనేది ఖాళీ అయిపోతుంది. మీరు కూడా తప్పనిసరిగా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారా, రెసిపీ అనేది రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీయే కాదు, స్పైసీగా కూడా ఉంది. తప్పనిసరిగా ట్రై చేయాల్సిన రెసిపీ. హాట్ హాట్గా అప్పటికప్పుడు ఈవినింగ్ వేడివేడిగా తినేసేయచ్చు. ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. Thank you for watching, thank you for your support. ఎట్లా ఉందో తప్పనిసరిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.